ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। उमया दिव्य सुमङ्गल विग्रहया लिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। दूरीकुरु मामज्ञमनाथं दूरीकुरु मे दुरितं भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। ऋषिवरमानसहंस चराचर जनन स्थितिलय कारण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। अन्तःकरण विशुद्धिं भक्तिं च त्वयि सतीं प्रदेहि विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। करुणावरुणालय मयि दास उदासस्तवोचितो न हि भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय।
V five channel వీక్షకులకి కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా నెల్లూరు జిల్లా ఎస్పీఎస్ఆర్ నెల్లూరు నగరానికి దగ్గరగా ఉన్నటువంటి పల్లెపాడు గ్రామంలో శ్రీ రామేశ్వర స్వామి వేణుగోపాల స్వామి సన్నిధిలో అత్యంత అద్భుతంగా భక్తి శ్రద్ధలతో ఈరోజు వేడుకను జరుపుతున్నారు. మరి ఈ సందర్భంగా స్వామివారి నుంచి మరి ఏంటి విశిష్టత అనేది మన పవన్ స్వామిని గురించి తెలుసుకుందాం.
ఓం నమః శివాయ నమః. అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరాసంజుహోతనాం. అగ్ని సంబంధమైనటువంటి నక్షత్రాల్లో కృత్తికా నక్షత్రం విశేషమైనటువంటిది. వేదాలన్నీ కూడా అగ్నికి పూర్వకంగా ఉండేటువంటి నక్షత్రాలు ఏమన్నాయా అంటే కృత్తికా నక్షత్రంతోనే అగ్ని ప్రారంభమవుతూ ఉన్నది అని చెప్పిన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాంటి అగ్ని సంబంధమైనటువంటి కృత్తికా నక్షత్రంతో పౌర్ణమి వచ్చింది కావున దీన్ని కార్తీక మాసము అని పిలుస్తారు. అలాగే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి విశేషంగా ఇవాళ పల్లెపాడు గ్రామంలో శ్రీ మీనాక్షి దేవి సమేత రామేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో ఉదయం మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రవారాభిషేక కార్యక్రమాలు జరిగాయి. ఆ తర్వాత భక్తులందరూ కూడా చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాలు వెలిగించి ఉదయం నుంచి ఉక్కపొద్దు ఉండి సాయంత్రం వేళ దీపారాధన చేసి స్వాములందరికీ కూడా దీపారాధన సమర్పించారు పరమేశ్వరుడికి. ఆ తర్వాత మనకి అనేకమైనటువంటి నరక బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని చెప్పనని సాయంత్రం వేళ స్వామివారికి జ్వాలా తోరణం అనేటువంటి, జ్వాల అంటే అగ్ని, తోరణం అంటే వరుస అనే అర్థం అనమాట. ఈ యొక్క అగ్నితో కూడినటువంటి ఒక వరుసగా ఉండేటువంటి దారాన్ని గడ్డితో ఏర్పరిచి దానికి పూజ గావించి స్వామివారిని అమ్మవారిని ఇద్దరు కూడా ఉత్సవమూర్తులుగా గావించి ముమ్మార్లు ఆ యొక్క అగ్ని నుంచి వెలిగించి అగ్ని కింద ద్వారా భక్తులు ముందు భగవంతుడు, ఆ తర్వాత భగవంతుడి యొక్క బాటలో భక్తులు అందరూ కూడా నడిచి వెళ్తారు. తద్వారా యమపురిలో ఉన్నటువంటి ఈ యొక్క జ్వాలాతోరణం పైనుంచి పడుతున్నటువంటి అగ్ని జ్వాలలన్నీ కూడా యమకింకరులు ఈ యొక్క వచ్చేటువంటి పాపలను శిక్షిస్తూ ఉంటారట. ఆ రవ్వలు పడాలి, బాగా ఆగండి అని చెప్తారని. అలాంటి దోషాలన్నీ పోగొడుతూ ఈ యొక్క జ్వాలాతోరణం పరమేశ్వరుడు యొక్క ముందు వెళ్ళిన తర్వాత ఆయన తర్వాత ఎవరైతే కనుక వస్తారో వాళ్ళందరికీ కూడా ఆ నరక బాధలన్నీ కూడా జ్వాలాతోరణ బాధలు పోతాయి. కాబట్టి ఇవాళ సాయంత్రం వేళ కార్తీక పౌర్ణమి సందర్భంగా అత్యంత విశిష్టమైనటువంటి జ్వాలాకారణం కార్యక్రమం కూడా చక్కగా జరిపించడం జరిగింది. కావున దాంట్లో అనేకమైనటువంటి భక్తులు పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చక్కడైనటువంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందారు. సర్వే జనా స్వస్తి భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం స్వస్తి.
ధన్యవాదాలు. మీరు చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు. మరి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా పల్లెపాడు గ్రామంలో అత్యంత అద్భుతంగా భక్తి శ్రద్ధలతో విద్యుత్ దీపాలంకరణలతో మరి జ్వాలాతోరణం కార్యక్రమం జరిగింది. ఇందాకనే స్వామీజీ కూడా మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఉత్సవ ఉత్సవమూర్తులు ఇక్కడ ఉన్నారు. వీరిని ఉత్సవమూర్తులుగా వీరిని దేవుని చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క దేవాలయ నిర్వాహకులైనటువంటి బ్రహ్మయ్య గారు మరియు మురళి గారు, ఇతర ఇంకా అనేక మంది మిత్రులు ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హిందూ సోదరులందరికీ కూడా మన దేవాలయాన్ని పరిచయం చేయండి. ఏ దేవాలయంలో ఏ చరిత్ర ఉందో, ఏ మహత్వం ఉందో ఎవరికి తెలియదు. ఆ తెలుసుకునే ప్రయత్నాన్ని మా ఛానల్ ద్వారా మేము చేస్తున్నాం. కాబట్టి మా యొక్క ఛానల్ చూస్తున్న భక్తులందరికీ కూడా మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ నాగరాజు.